Welcome back to channel friends. Kaloji Narayana University of Health Sciences Telangana state సంబంధించిన BSc nursing 2025-26 అకాడమిక్స్కి సంబంధించిన. సో మార్నింగ్ అయితే మనం వీడియో చేసుకున్నాం ఫ్రెండ్స్. దాంట్లో నేను చెప్పింది ఏంటి అంటే మనకి అఫీషియల్ అంటే అన్అఫీషియల్ ఇన్ఫర్మేషన్ వచ్చింది. సో బీఎస్సీ నర్సింగ్కి సంబంధించినటువంటి వెబ్ ఆప్షన్స్ ఏవైతే ఉన్నాయో అవి ఈ రోజు రిలీజ్ అవుతాయట అని చెప్పేసి నేనైతే మీకు వీడియో అయితే చేశాను. సో కావాలని మీరు చూసుకోండి ఒకసారి. సో ఫ్రెండ్స్, మీరు కనుక ఈ యొక్క వీడియో మార్నింగ్ ఏదైతే మనం చేసుకున్నామో ఈ యొక్క టైటిల్తో ఉన్నటువంటి వీడియో ఇక్కడ మీరు చూసుకోవచ్చు. మనకి ఎన్ని అవర్స్ బ్యాక్ మీరు ఇక్కడ చూడండి, 11 అవర్స్ ఎగో అని చెప్పేసి కూడా మీకు అయితే ఇక్కడ ఉంది అనమాట. సో 11 అవర్స్ ఎగో అయితే నేను మార్నింగ్ చేసి వెళ్ళాను. సో ఇక్కడ ఈ యొక్క వీడియోలో నేను మాట్లాడిన అంశం ఏంటి అంటే, సో మనకి ఈరోజు KNRUHS సంబంధించిన బీఎస్సీ నర్సింగ్ యొక్క వెబ్ ఆప్షన్స్ అయితే స్టార్ట్ అయిపోతాయి. మీరు ఆలోపు ఈ యొక్క పని చేయండి అని చెప్పేసి మీకు ఒక హోంవర్క్ కూడా ఇచ్చి వెళ్ళాను. సో అంతగా ఉంటాయి. So government colleges and 37 government colleges ఉన్నాయి, 110 వచ్చేసి ప్రైవేట్ కాలేజెస్ ఉన్నాయి. ఇవన్నిటికి మనం టాప్ చేస్తారు ఏంటి అనేది కూడా నేను మీకైతే ఇక్కడ పెట్టి మరీ చెప్పి మరీ వెళ్ళాను అనమాట కాలేజీకి. సో ఇక్కడ ఈ రకంగా అవుతుంది మనకి దీనికి సంబంధించినటువంటి. So Kaloji Narayana University of Health Sciences నుంచి మనకి అప్డేట్ అయితే వచ్చిందనమాట. సో మనం అనుకున్న విధంగానే మార్నింగ్ ఏదైతే చెప్పి వెళ్ళానో నేను సేమ్ యాజ్ it ఈస్గా అదే ఇదే అయితే మనకి రిపీట్ అయిందనమాట. ఈవినింగ్ వరకు నేను బీఎస్సీ నర్సింగ్ సంబంధించిన వెబ్ ఆప్షన్స్ అయితే ఓపెన్ అయిపోతాయి అని చెప్పేసి నేను అన్నాను. సో యాజ్ it ఈస్గా మనకి అదే ఓపెన్ అయిందనమాట. ఓకేనా? సో నేను మీకు ఇప్పుడు చూపిస్తాను. సో ఫ్రెండ్స్, మీరైతే ఇక్కడ చూసుకోవచ్చు, ఇదే అనమాట వెబ్ ఆప్షన్కి సంబంధించినటువంటి నోటిఫికేషన్ మీరు ఇక్కడ చూసుకోవచ్చు. సో ఇక్కడ చూసే కనుక Kaloji Narayana University of Health Sciences Telangana Warangal admission to BSc nursing 4 years degree course under competent authority quota. Along with that so మనకి పీబీబీఎస్సీకి కూడా అంటే పోస్ట్ బీఎస్సీ నర్సింగ్ వాళ్ళకి కూడా సో నోటిఫికేషన్ అయితే వెబ్ ఆప్షన్కి సంబంధించిన నోటిఫికేషన్ అయితే దీంతో పాటుగానే ఇచ్చారు. సేమ్ డేట్స్ అండ్ సేమ్ అవుతుంటుంది అనమాట టైమింగ్ అవన్నీ. సో మీరు ఈ యొక్క వెబ్ బేస్డ్ కౌన్సిలింగ్ ద్వారా మీరు ఏదైతే కన్వీనర్ కోటాలో ఉన్నటువంటి ప్రైవేట్ అండ్ గవర్నమెంట్ అఫిలియేటెడ్ అయినటువంటి KNRUHSలో అఫిలియేట్ అయినటువంటి కాలేజ్ అన్నిటికైతే మీరు వెబ్ ఆప్షన్స్ ఇవ్వచ్చు అనమాట. సో మనకి టైమింగ్ వచ్చేసి వెబ్ ఆప్షన్స్ ఇవ్వడానికి కనుక టైమింగ్ వచ్చేసి ఎప్పటి నుంచి ఇవ్వచ్చు అంటే ఫ్రమ్ ఈరోజు థర్డ్ కదా, ఈరోజు 5 గంటల నుంచి ఈవినింగ్ 5 గంటల నుంచి మీరు అప్ టు 6/11 అంటే November 6th 1 PM afternoon 1 PM వరకు అయితే మీరు వెబ్ ఆప్షన్స్ అయితే ఇవ్వచ్చు. త్రూ ఈ యొక్క వెబ్సైట్ లింక్ ద్వారా మీరు వెబ్ ఆప్షన్స్ ఇవ్వాల్సి ఉంటుంది. సో మనకి ఓన్లీ జస్ట్ 3 డేస్ మాత్రమే టైం ఇచ్చారు. ఎందుకు అంటే ఈ యొక్క 3 డేస్లోగానే నెంబర్ ఆఫ్ క్యాండిడేట్స్ అయితే సో వెబ్ ఆప్షన్స్ ఇస్తారనమాట. ఎందుకు ఇచ్చారంటే కొంచెం so like demand and supply లాగా మనకి ఎంత తక్కువగా సీట్స్ ఫిల్ అయిపోతే యూనివర్సిటీకి అంత బెనిఫిట్ అన్నట్టుగా వాళ్ళు ఉంటారనమాట. సో వాళ్ళకి అలా ఉంటుందన్నమాట. సో ఎందుకంటే సీట్స్ అయితే ఎక్కువగానే ఉన్నాయి. సో ఎక్కువగానే ఫిల్ అయిపోతే మీరు చూసుకోవచ్చు. సో ఇక్కడ మనకి ఇంకేంటంటే వన్స్ మీకు కనుక సీట్ వచ్చింది అనుకోండి, సీట్ వచ్చిన తర్వాత మీరు 6,000 రూపీస్ అయితే పే చేయాల్సి ఉంటుంది. ఎందుకు అంటే అలాట్మెంట్ ఆర్డర్ అనేది మీరు డౌన్లోడ్ చేసుకోవాలి. ఈ యొక్క అలాట్మెంట్ ఆర్డర్ ఏంటి ఇది అంటే సో మీకు వన్స్ ఒక కాలేజ్లో సీట్ వచ్చింది, సపోజ్ అనుకుందాం ఒక జిఎం గవర్నమెంట్ మెడికల్ కాలేజ్లో మీకు సీట్ వచ్చింది అనుకోండి. సో బీఎస్సీ నర్సింగ్ కాలేజ్లో సీట్ వచ్చింది.
సో అప్పుడు ఆ యొక్క కాలేజ్కి వెళ్ళి మీకు వచ్చింది సీట్ అని చెప్పేసి సీట్ కన్ఫర్మ్ చేసుకుని మీరు వెళ్ళాల్సి ఉంటుంది. వెళ్తే అక్కడ ఆ కాలేజ్ వాళ్ళు గుర్తుపట్టడానికి లైక్ మీకు సీట్ వచ్చిందా లేదా అని చెప్పేసి యూనివర్సిటీ నుంచి ఒక ఫామ్ అనేది రిలీజ్ అవుతుంది. ఆ యొక్క ఫామ్ డౌన్లోడ్ చేసుకోవాలంటే మనం 6,000 రూపీస్ యూనివర్సిటీకి పే చేస్తే ఆ యొక్క అలాట్మెంట్ ఆర్డర్ అనేది డౌన్లోడ్ అవుతుంది. దాంతోపాటు మీరు ఆ ట్యూషన్ ఫీజు కూడా పే చేయాలన్నమాట. ట్యూషన్ ఫీజు అయితే లాస్ట్ ఇయర్ అయితే పెంచారు. లాస్ట్ గత 2 ఇయర్స్ నుంచి అయితే పెంచుతున్నారనమాట. సో కొన్ని కాలేజ్ వాళ్ళు 47,000 వరకు కూడా తీసుకోవడం జరిగింది. సో కొన్ని కాలేజ్ వాళ్ళు 25K వరకు తీసుకున్నారు, కొన్ని కాలేజ్ వాళ్ళు 18K వరకే తీసుకున్నారు. సో కానీ లాస్ట్ ఇయర్ అయితే ఎక్కువగా తీసుకున్నారు. సో ఈ ఇయర్ ఎలా ఉంటుందో చూడాలన్నమాట. సో మీరైతే ఈ యొక్క అమౌంట్ అయితే రెడీ చేసుకోవాల్సి ఉంటుంది వన్స్ మనకి సీట్ వచ్చిన తర్వాత. సో ఈ యొక్క అమౌంట్ యూనివర్సిటీ ఫీ అనేది 6,000 రూపీస్. ఇది వచ్చేసి అలాట్మెంట్ ఆర్డర్ కొరకే. ఈ యొక్క ట్యూషన్ ఫీజు అనేది కాలేజ్లో సీట్ కన్ఫర్మ్ చేసుకోనికి ట్యూషన్ ఫీజు అయితే మనం పే చేయాలి. ఫస్ట్ ఇయర్లో పే చేస్తే సరిపోతుంది ఎవరికైతే ఫీజు రీయింబర్స్మెంట్ వస్తుందో వాళ్ళు. సో నెక్స్ట్ తర్వాత వచ్చేసి స్కాలర్షిప్ వస్తుంది కాబట్టి పర్లేదు అనమాట. ఓకేనా. సో వెబ్ ఆప్షన్కి సంబంధించిన సీట్ మ్యాట్రిక్స్ కూడా రిలీజ్ చేశారు. సో ఒక్కసారి అయితే అది అయితే నెక్స్ట్ వీడియోలో మీ ముందుకైతే తీసుకొస్తాను. ఎందుకంటే మనకైతే అన్ని ఒకేసారి తెలియాలంటే కొంచెం ఇబ్బంది అవుతుంది కాబట్టి సో నేనైతే మీకు సీట్ మ్యాట్రిక్స్ గురించి వివరాలు అయితే నెక్స్ట్ వీడియోలో ఇస్తాను. సో ఇప్పుడైతే పోస్ట్ బేసిక్ నర్సింగ్ వాళ్ళు చూసుకోండి ఒకసారి మీకు. సో అండ్ బీఎస్సీ నర్సింగ్ వాళ్ళందరికీ ఈ యొక్క డేట్స్ కన్ఫర్మ్ అనమాట. సో మీరు చూసుకోండి, మనకి ఇప్పటివరకు నేను మార్నింగ్ ఇచ్చినటువంటి వర్క్ ఏదైతే ఉందో అదైతే కంప్లీట్ చేశారో లేదో ఒకసారి అయితే చూసుకోండి. ఏంటి అంటే మన కాలేజెస్ అఫిలియేట్ అయినటువంటి కాలేజెస్ ఏంటి అవన్నింటిని పెన్ను పేపర్ పైన రాసి పెట్టమని చెప్పేసి అన్నాను నేను. సో మీరు అలా చేస్తుంటే మాత్రం సో మీకు కాలేజ్ అయితే ఫేవర్ అయి ఉంటాయి అనమాట. లైక్ ఎలా అంటే సో ఈ యొక్క కాలేజ్ నాకు తెలుసు ఆల్రెడీ, నేను ఇది చదువుకున్నా అంటే I mean ఈ యొక్క కాలేజ్ గురించి నాకైతే మొత్తం తెలుసు అన్నట్టు లైక్ ఈ కాలేజ్ నేమ్స్ అయితే ఫేవర్ అయిపోతాయి, లైక్ మీకు నోటి పైనే ఉండిపోతాయి అనమాట. అందుకొరకని చెప్పేసి నేను సో ఒక 2-3 టైమ్స్ మీరైతే లిస్ట్ అవుట్ అయితే చూడండి ఒకసారి అయితే రాయండి అని చెప్పేసి నేను మార్నింగ్ చెప్పి వెళ్ళాను అనమాట. That's okay, it's okay, fine. మనమైతే ఇప్పుడైతే ఒకటి ఏంటి అంటే నెక్స్ట్ వీడియోలో సీట్ మ్యాట్రిక్స్ గురించి అయితే మాట్లాడుకుందాం. ఇప్పుడైతే మీరైతే డేట్స్ అయితే చూసారు కదా, ఇంపార్టెంట్ డేట్స్. సో ఇవాటికించి ఇవాళ హరీబరీగా ఇచ్చేసి మీరు వెబ్ ఆప్షన్స్ ఇచ్చేసి ఫ్రీజ్ అయితే చేయమాకండి, ఓకేనా. ఫ్రీజ్ అయితే ఎవరు చేయకండి. సో నెక్స్ట్ వీడియోలో వెబ్ ఆప్షన్స్ ఎలా ఇవ్వాలి ఏంటి అనేది నేను క్లియర్ కట్గా వీడియో చేసిన తర్వాత ఆ వీడియో చూసుకుంటూ మీరైతే వెబ్ ఆప్షన్స్ అయితే ఇవ్వాల్సి ఉంటుంది. ఓకేనా friends, that's it. Thank you for watching this.